ఫ్రెండ్స్, మొన్న ఆ అమ్మాయి మీద అంత ఘోరమైన చర్య జరిగింది కదా. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం వాయిస్ రేజ్ చేస్తున్నాం, కానీ పరిష్కార దిశగా మనం ఆలోచించాలి. ఎందుకంటే అమాయకురాళ్ళైన ఆడవాళ్ళు ఇంకా కూడా బలి కాకూడదు, కొంతవరకన్నా మనం ఆపగలగవచ్చు. మరి ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కళ్ళ ఫోనుల్లో, వాట్సాప్ల్లో, ఆడవాళ్ళకి అండ్ ఆడపిల్లల ఫోనుల్లో వాట్సాప్లో ఈ నంబర్ ఖచ్చితంగా ఉండాలి. మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చినా సరే ఈ నంబర్కి లొకేషన్ షేర్ చేయటం, మెసేజ్ పెట్టడం చేస్తే క్షణాల్లో కూడా మీరు రక్షింపబడతారు. ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా కానీ మీకు కొంచెమైన డౌట్ వచ్చింది అంటే వాట్సాప్ నంబర్ సమ్ టైమ్స్ call చేసే అవకాశం ఉండకపోవచ్చు. సో అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఇస్తూ ఇప్పుడు నేను చూడండి నెక్స్ట్ వీడియో.
తెలంగాణ హైదరాబాద్ సిటీలో ఉన్న మహిళలందరి ఫోన్లో ఈ నంబర్స్ ఉండాలండి. Land line number and cell number with WhatsApp ఉంది. వాట్సాప్కి లొకేషన్ షేర్ చేయాలి. ఎలాంటి అనుమానం వచ్చినా లొకేషన్ షేర్ చేస్తే మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది. అలాగే ఇతర ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు ఎలాగో తెలుసు కదా, వన్ జీరో జీరో అది కూడా మీరు ఫీడ్ చేసి పెట్టండి పిల్లలకి. అలాగే ఇక్కడ చాలా ఇచ్చారు, ఆన్లైన్, ట్విట్టర్, ఫేస్బుక్ అన్నిలో మీరు రిపోర్ట్ చేయొచ్చు. అలాగే టీజింగ్, మిస్బిహేవియర్, లేదా సోషల్ మీడియా హెరాస్మెంట్, ఎలాంటి అబ్యూజివ్ వీడియోస్ వచ్చినా, పిక్స్ వచ్చినా, లేదా వర్క్ ప్లేస్ హెరాస్మెంట్ వచ్చినా, బ్లాక్మెయిలింగ్ వచ్చినా, మీరు క్యాబ్లో వెళ్తూ అనుమానం వచ్చినా మీరు ఈ వాట్సాప్కి మీ లొకేషన్ అనేది షేర్ చేసి మెసేజ్ పెట్టాలి. కాల్ చేయలేని పరిస్థితిలో కూడా మెసేజ్.